పాశుపతాస్త్రం ఇది మహాదేవుడు శివుడి చేత సృష్టించబడిన అత్యంత శక్తివంతమైన దివ్యాయుధం. పాశుపతి అంటే సర్వజీవుల అధిపతి. ఇది శివుని యొక్క పేరు. అందుకే ఈ ఆయుధం పేరు పాశుపతాస్త్రం. ఇది మానవులు, రాక్షసులు, దేవతలు, అసురులు ఎవరికైనా పనిచేస్తుంది. ఆలోచన, చూపు, మంత్రం లేదా బాణంతో ప్రయోగించవచ్చు. దీనికి ఎదురుగా నిలవగల మరో ఆయుధం లేనట్టే. సృష్టిని సమూలంగా నాశనం చేసే శక్తి దీని దగ్గరుంటుంది. అందుకే దాన్ని సాధారణ యుద్ధాల్లో వాడకూడదు. అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పొందాడు. ఖాండవవనం దహనం తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు, రాబోయే యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి మహావీరులను ఓడించాలంటే దివ్యాయుధాలు కావాలని. అందుకే అర్జునుడు హిమాలయ పర్వతాలకు వెళ్లి మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైన తపస్సు ప్రారంభించాడు. రోజులు, నెలలు గడిచాయి. మంచు తుఫాన్లు, అడవి జంతువుల బెదిరింపులు ఏది అతని తపస్సును భంగం చేయలేకపోయింది. ఒక రోజు ఒక మహారాక్షసుడు అక్కడ ప్రత్యక్షమై అర్జునుని మీద దాడి చేశాడు. అర్జునుడు గాండీవంతో బాణాలు వదిలినా ఆ రాక్షసుడికి ఏమీ కాలేదు. అప్పుడు వేటగాడి వేషంలో కిరాతుడు అనే ఓ వ్యక్తి వచ్చి ఒకే బాణంతో రాక్షసుణ్ణి సంహరించాడు. అర్జునుడు కోపంతో, ఇది నా వేట, నువ్వెందుకు చంపావు అని వాదించాడు. ఆ వాదన యుద్ధంగా మారింది. ఇద్దరు విల్లు, బాణాలతో, తర్వాత ఖడ్గాలతో పోరాడారు. కిరాతుడు అర్జునుణ్ణి పూర్తిగా జయించాడు. ఈ యుద్ధంలో కిరాతుడి శక్తి అర్జునుణ్ణి ఆశ్చర్యపరిచింది. అప్పుడు అతనికి అనుమానం వచ్చింది. ఇతడు సాధారణ వేటగాడు కాదేమో అని అర్జునుడికి అర్థమైపోయింది. వెంటనే నమస్కరించి ప్రార్థించాడు. అర్జునుని భక్తి, ధైర్యం చూసి కిరాతుడు తన అసలు స్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆయన మహాదేవుడు శివుడు. శివుడు అర్జునుణ్ణి ప్రశంసించి అతడికి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. దాన్ని ఎప్పుడు ఎలా వాడాలో వివరించి హెచ్చరించాడు. ఇది సృష్టినే నశింపజేయగల శక్తి కలది, కేవలం ధర్మరక్షణ కోసం మాత్రమే వాడు అని. అర్జునుడు దాన్ని గౌరవంగా స్వీకరించాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఎప్పుడూ వాడలేదు. ఎందుకంటే శివుడికిచ్చిన మాట ప్రకారం మానవ యుద్ధాల్లో దీన్ని ప్రయోగించడం ధర్మవిరుద్ధం. కాబట్టి ఇది అర్జునుడి వద్ద గౌరవప్రదమైన, వాడని ఒక దివ్యాయుధంగా మిగిలిపోయింది.
Don't forget to subscribe.